జై శ్రీరామ్. ప్రపంచ ఆర్థిక పురోగతిలో అత్యధిక అభివృద్ధి రేటు ఉన్న దేశంగా భారత్ ఇప్పుడు ఉన్నట్టుగా మనకు మీడియాలో కథనాలు. మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ముందుకు పోతున్నాం. అతిపెద్ద మార్కెట్, నూట నలభై కోట్ల మంది జనాభాతోటి. ఇవన్నీ సరే, మరి భద్రత విషయంలో ఏంది? ఇంత పెద్ద ఆర్థిక వ్యవస్థ ఉన్న దేశ రాజధాని, ఒక దేశ రాజధాని ఢిల్లీలో, అంటే గుండె గుండెకాయ లాంటి ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరిగింది. ఎవరు దీనికి బాధ్యులు? ఎవరో ఒకరు బాధ్యత ఉండాలి కదా దీనికి. దీనికి పూర్తి భారతీయ సమాజమే బాధ్యత. అమిత్ షా బాధ్యత వహించాలి వహించాలి హోంశాఖ మంత్రిగా. ప్రతి భారతీయుని కూడా దీంట్లో బాధ్యత ఉన్నది. మనం ఏ రోజైతే గాంధీ జయంతి రోజు సెలవు రద్దు చేసుకొని మనం మన పని చేసుకుంటామో, గాంధీ సమాధి చుట్టూ మన నాయకులు ప్రదక్షిణలు ఏ రోజు మానేస్తారో ఆ రోజే ఈ దేశంలో బాంబ్ బ్లాస్ట్లు అవుతాయి. ఇది నా ఛాలెంజ్. ప్రభుత్వాలు నడిపే వాళ్ళు, ప్రభుత్వాలు ఎన్నుకునే వాళ్ళు కనుక ఈ గొప్ప పని చేస్తే గాంధీ జయంతి సెలవు రద్దు, గాంధీ సమాధి ప్రదక్షిణలు, ఇది జరిగిన రోజు ఈ దేశంలో బాంబ్ బ్లాస్ట్లు ఆగిపోతాయి. అంటే ఆదా ఆ సెలవు రద్దుకు ఆ సమాధి చుట్టూ తిరగడానికి ఈ బాంబ్ బ్లాస్ట్లకు ఏం సంబంధం అని అనుకుంటున్నారా? ఆ రెండు నిర్ణయాలు తీసుకోవాలంటే మనం చాలా మారాలి. ఆ మార్పు వచ్చిందంటే ఇవి జరగవు. ఇంకా ఎంతసేపు తీవ్రవాదం, టెర్రరిస్టులు, తీవ్రవాదం, టెర్రరిస్టులు, పాకిస్తాన్ ప్రేరేపిత తీవ్రవాదులు. అరే ఎందుకురా నాయన అన్ని అబద్ధాలు మాట్లాడతారు మీడియా, ప్రభుత్వాలు అన్నీ కూడా. ఇది కేవలం తీవ్రవాదం పాకిస్తాన్ ప్రేరేపిత మాత్రమే కాదు, ఇది స్పష్టంగా ఇస్లామిక్ తీవ్రవాదం అని ఎవడు అనడే. ఇస్లామిక్ తీవ్రవాదాన్ని ఇస్లామిక్ తీవ్రవాదం అనడానికి సిగ్గేంది? ఓ ఈనాడు పత్రిక అప్పుడు కరోనా టైంలో వాడు ఆ పేరు రాయలేక ఆ మతం వాళ్ళు బాధపడతారనేమో మర్కజ్ మర్కజ్ రవి అని రాసిండు కదా అప్పుడు. మొన్న రీసెంట్గా కూడా ఎయిర్పోర్ట్లో అక్రమంగా డ్రోన్లు తీసుకొస్తే అరెస్ట్ చేస్తే అతని పేరు రాసే దమ్ము కూడా లేదని సోషల్ మీడియా మీడియాలో నేను చూశాను. ఈనాడు పత్రిక గురించి పెట్టారు. అరే వాడు అక్రమంగా డ్రోన్లు తీసుకొచ్చిండు, ఎయిర్పోర్ట్లో అరెస్ట్ జరిగింది, మన పేరు రాయడానికి భయమైంది.
అంటే ఈరోజు ఈ ఈ భయం, ఈ రోగము పోవాలి అని అంటే ఫస్ట్ మనం ఆ గాంధీ సమాధి చుట్టూ ప్రదక్షిణలు బంద్ చేయాలి, ఆ రోజు సెలవు బంద్ చేయాలి. యుద్ధాలు చేయడానికి పురుసత్ లేదు ఈరోజు భారత్కి, ఎందుకంటే అభివృద్ధి కావాలి కాబట్టి. అభివృద్ధి ఎందుకు కావాలి? ధనత్రయోదశి రోజు అరవై వేల కోట్ల బంగారం కొనాలి, మంచి రోజు. అరవై వేల కోట్ల బంగారం సింగిల్ డే. ఒకవైపు డిఫెన్స్ మొత్తం మోడర్నైజేషన్ చేయడానికి ఏమో ఏం లేన్లు ఇరవై ఏళ్ళు పడుతుంది ఒక జనరేషన్ ఫైటర్లను ఎయిర్ ఫోర్స్లోకి తీసుకోవడానికి, ట్వంటీ ఇయర్స్. ఆలోపు రెండు జనరేషన్ ఫైటర్లు వచ్చేస్తాయి. కానీ ఈడ ఒక సింగిల్ డే ఈ హౌలేగాళ్ళంతా ధనత్రయోదశి మంచి రోజు అని చెప్పి అరవై వేల కోట్ల బంగారం కొన్నారు హౌలేగాళ్ళు అందరూ. ఆ రోజు కొన్నోళ్ళు అందరూ ఏమన్నా అనుకోని మీరు చూసేటోడు కూడా కొనుంటే కూడా ఎందుకు హౌలేగాళ్ళు అంటున్నా అంటే, మీరు మంచి రోజు అని కొన్నారు కానీ మీరు వేల కోట్లు లాస్ అయ్యారు కదా. ఆ రోజు లక్ష ముప్పై నాలుగు వేలు పెట్టి పది గ్రాములు కొన్నారు, ఇవాళ లక్ష ఇరవై ఒక్క వెయ్యి అయింది. ఎన్ని వేల కోట్లు రాసారు? ఏం మంచి రోజు అది? అందుకే మిమ్మల్ని అవలగాలంటున్నా. బిగ్ బాస్ చూడడానికి టైం సరిపోదు. నిన్న నిన్న జరిగిన బిగ్ బాస్ ఈరోజు ఎపిసోడ్ యూట్యూబ్లో సెర్చ్ చేసి మరీ చూస్తాం. ఆంటీల రీల్స్ చూడాలి. పోరగాళ్ళు కిలోమీటర్ నడవలేని పోరగాళ్ళు, ఈ దేశ యువత కిలోమీటర్ కూడా నడవ శాత కాదు. ఇక బాంబ్లాస్ట్లు ఎందుకు కావురా మీ దేశంలో? మీ మీ దేశ సిస్టమే బాగాలేదు. యుద్ధం రెండు రోజుల యుద్ధానికి అభివృద్ధి వైపు మళ్ళీ ఆలోచన చేస్తారు. అది తీవ్రవాదం, తీవ్రవాదం కాదు, ఇస్లామిక్ తీవ్రవాదం. గత వెయ్యి సంవత్సరాలుగా ఈ దేశం పైన ఏదైతే యుద్ధం జరుగుతుందో అదే ఈ రోజు కూడా జరుగుతున్నది. ఇది ఇస్లాం ఈ దేశంపై చేస్తున్న దాడి అని ప్రజలకు స్పష్టంగా చెప్పేవాళ్ళు లేడు. ప్రభుత్వం చెప్పదు, మీడియా చెప్పదు, ప్రజలు తెలుసుకోరు. డాక్టర్లు, ఎవడో రిక్షా దొక్కేటోడు, ఆటో నడిపించుకునేటోడు కాదు, డాక్టర్లు, ఐదుగురు డాక్టర్లు అరెస్ట్ అయ్యారు ఈ వారంలో. అందులో ఒక మహిళా డాక్టర్ కూడా. డాక్టర్ దగ్గర వన్ దగ్గర ఏకే ఫార్టీ సెవెన్ ఉన్నది, వన్ దగ్గర పిస్టల్, వన్ దగ్గర ఆర్డిఎక్స్ వందల కిలోలు. ఒక కిలో ఆర్డిఎక్స్ తోటి పెద్ద బ్లాస్ట్ అవుతుంది. మన దగ్గర మూడు వందల కిలోల ఆర్డిఎక్స్ ఉన్నది.
వాడు ఏ మన ట్యాక్స్ డబ్బుతోటి వాడు ఎంబీబీఎస్ చదివిండు. వీడిని ఎవడు రాడికలైజ్ చేస్తుండు? వీళ్ళు ఎందుకు ఇట్లా తయారవుతున్నారు? వీళ్ళు ఇట్లా తయారు కాకుండా మనం ఏం చేయాలన్న సోయి ఎవరికైనా ఉన్నదా? వీళ్ళకి ఎవరు నేర్పిస్తున్నారు ఇది? వీళ్ళు ఎందుకోసం ఇది చేస్తున్నారు? అక్కడ అరెస్టులు, ఇక్కడ అరెస్టులు, ఆ మోడల్స్ పట్టుకున్నారు, ఈ మోడల్. ఎంతమందిని పట్టుకుంటారు మీరు? కోట్ల మందిని అరెస్ట్ చేస్తారా? ముందు తయారు కాకుండా ఆపాలి కదా ఈ సిస్టమ్ను. ఈరోజు లక్షల మంది కాదు, కోట్ల మంది ఈరోజు ఈ దేశంలో విదేశీయులు ఉన్నారు. ఓలానో ఊబరో బైక్ బుక్ చేసుకుంటే బంగ్లాదేశ్ పేరు వస్తుంది, మన పేరు నాకు అర్థమైపోతుంది, బంగ్లాదేశ్ పేరు అది. భారత్లో ఎవరు ఆ పేరు పెట్టుకోరు అటువంటిది. మనం వన్ బైక్ ఎక్కి జర్నీ చేస్తాం, సిగ్గుండాలే మనకు. ఒక విదేశీయుడు ఇల్లీగల్గా ఈ దేశంలో ఓలా ఊబరు కూడా ఉద్యోగం చేస్తుంటాడు. కాబట్టి ఈ దేశంలో చేయాల్సిన చర్యలు చేపట్టకపోతే ఈ బాంబ్లాస్ట్లు ఆగవు. దీన్ని ఎంతసేపు తీవ్రవాదుల దాడి, తీవ్రవాదుల తీవ్రవాదుల దాడి కాదు ఇది, ఇది ఇస్లామిక్ దాడి. స్పష్టంగా ఇది ఎవడు మాట్లాడతలేడు. ఇస్లాం భారత్పై చేస్తున్న దాడి ఇది. ఇక ఎన్నో విషయాలు ఉన్నాయి. ఈ డాక్టర్లు ఎవరైతే ఇప్పుడు ఢిల్లీ బ్లాస్ట్కు ఈ డాక్టర్స్ మాడ్యూల్ మొత్తం కూడా లింక్ అయి ఉన్నది. వీళ్ళు ఊరికేనే తీవ్రవాదం వైపు డైవర్ట్ అయ్యారా? అంత చదువుకున్న వాళ్ళు వీళ్ళకు బ్రెయిన్ వాష్ ఎక్కడి నుంచి జరుగుతుంది? ఇళ్లలోంచి జరుగుతుందా? వీళ్ళు వెళ్ళిన మదర్సాలేవి? వీళ్ళకు గైడ్ చేసిన ఆ మంటర్ ఎవరు? ఇవన్నీ కూడా ఏజెన్సీలు ఎంక్వైరీ చేయాలి. ఈ సిస్టమ్ని బ్రేక్ డౌన్ చేయాలి. కానీ ఎంతసేపు ఈ మోడల్స్ని అరెస్ట్ చేయడం వల్ల ఒరిగేది ఏమీ ఉండదు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.